బీహార్లో ఎన్నికల వాతావరణం వేడెక్కుతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఓటర్ అధికార యాత్ర వివాదానికి దారితీసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన తల్లిపై దుర్భాషలాడిన ఘటనతో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం ముదిరింది. పాట్నా, దర్భంగా ప్రాంతాల్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. శుక్రవారం పాట్నాలో బీజేపీ కార్యకర్తలు నిరసన చేపట్టగా కాంగ్రెస్ కార్యకర్తలతో ఘర్షణ జరిగింది. ఇరు వర్గాల వారు తమ పార్టీ జెండాలతో ఒకరిపై ఒకరు దుర్భాషలాడుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. బీజేపీ నేత నితిన్ నబీన్ తీవ్రంగా స్పందిస్తూ ప్రతి బీహారీ కొడుకు తల్లిని అవమానించిన కాంగ్రెస్కు తగిన సమాధానం ఇస్తాడని ప్రతీకారం తప్పనన్నాడు. దీనికి ప్రతీకగా కాంగ్రెస్ నేత డాక్టర్ అశుతోష్ మాట్లాడుతూ ఈ ఘటనలో ప్రభుత్వ ప్రమేయం ఉందని నితీష్ కుమార్ తప్పు చేస్తున్నారని, దానికి కాంగ్రెస్ కార్యకర్తలు తగిన సమాధానమిస్తారన్నారు. దర్భంగా జిల్లాలో ఓటరు హక్కుల యాత్ర వేదికపై కాంగ్రెస్ జెండాతో ఉన్న వ్యక్తి ప్రధాని మోడీపై హిందీలో అసభ్య పదాజాలం ఉపయోగిస్తున్న వీడియో గురువారం బయటకు వచ్చింది. బీజేపీ వెంటనే కేసు నమోదు చేయగా కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది. దీనిపై పోలీసులు స్పందించి సిమ్రీ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. శుక్రవారం ఆ వ్యక్తిని అరెస్టు చేసి కోర్టుకు తరలించినట్లు పోలీసులు ప్రకటించారు. ఈ ఘటనపై బీజేపీ అగ్రనేతలు కాంగ్రెస్ను తీవ్రంగా ఆక్షేపించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అస్సాంలో జరిగిన సభలో మాట్లాడుతూ కాంగ్రెస్ ఎల్లప్పుడూ మోడీని దూషిస్తుందని, ద్వేష రాజకీయాల వెనుక కాంగ్రెస్ ఉందన్నారు. రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాహుల్ నాయకత్వంలో కాంగ్రెస్ అతి తక్కువ స్థాయికి దిగజారిందని వ్యాఖ్యానించారు. బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా దీనిపై తీవ్రంగా స్పందించారు. మోడీ ఆయన తల్లిపై దుర్భాషలు, అసభ్యకత పరాకాష్ట. రాహుల్ గాంధీతో పాటు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూడా స్పందిస్తూ ఓటర్ హక్కుల యాత్రలో వేదికపై నుంచి ప్రధానమంత్రి ఆయన దివంగత తల్లిపై అసభ్య పదాజాలం వినియోగించడం పూర్తిగా అనుచితమని వ్యాఖ్యానించారు. అయితే కాంగ్రెస్ జాతీయ ప్రతినిధి పవన్ ఖేరా ఈ ఘటనను ఖండించారు. దీనిని బీజేపీ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటుందని ఆరోపించారు. ప్రజలకు ముఖ్యమైన సమస్యల నుండి దృష్టి మరల్చేందుకే బీజేపీ అసంబద్ధ అంశాలను లేవనెత్తుతుందన్నారు. ఇక బీహార్ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతుండటంతో రాజకీయ దాడి ప్రతిదాడులు ఎక్కువవుతున్నాయి. రాహుల్ గాంధీ యాత్రల ద్వారా కాంగ్రెస్ ఆర్జేడీ కూటమి బలపడాలని చూస్తుండగా బీజేపీ మాత్రం ఈ సంఘటనను తమ అనుకూలంగా మలుచుకోవాలని చూస్తుంది. మోడీపై వ్యక్తిగత దాడి అంటూ బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తే కాంగ్రెస్ మాత్రం ప్రజా సమస్యల దృష్టి మళ్లించడమే అంటుంది. ఎన్నికల ముందు ఈ అంశం రాజకీయంగా పెను సంచలనంగా మారింది.